నేను కూడా వ్యవసాయం చేసిన కుటుంబంలోనే పుట్టిన, పల్లెటూర్లకెంచే వచ్చిన, రైతుల తిప్పలు ఎట్లుంటదో తెలుసని తాపకోసారి మీటింగులల్లో చెప్తుంటాడు సీఎం సారు. గిట్లనే సోమవారం రైతు నేస్తం ప్రోగ్రాం పెట్టి రైతన్నలతోని మాట ముచ్చట చేసిండు. అందరినీ పేరు పేరున వల్కరిచ్చిండు. అయితే అందులో ఇద్దరు పెద్ద మనుషులు సారు మనసు గట్టిగానే గెలుచుకున్నారు. అందుకే మస్తు పైరం చూపించిండు ముఖ్యమంత్రి.
ఇగో ఇక్కడ కానొస్తున్నారు కదా, గీ అవ్వ తాతలే ముఖ్యమంత్రి సారు మనసు గెలిచిండ్రు. వెంకటరామయ్య లక్ష్మవ్వ దంపతులు రంగారెడ్డి జిల్లా యాచారం మండలం చౌదరిపల్లిలో మూడు ఎకరాల భూమిలో వ్యవసాయం చేస్తారట, కూరగాయలు పండిస్తారట. పెద్ద మనిషి ముచ్చట్లకు సోమవారం నాడు ముఖ్యమంత్రి సారు స్టేజ్ మీదనే మురిసిపోయిండు. ఇంటికి పోయినాక కూడా సారుకు పెద్ద మనిషి ముచ్చట్లే యాదికొచ్చినట్టున్నాయి. అందుకే ఇంటర్నెట్ గూట్లే పోర్టు ఓబెట్టి పెద్ద కామెంట్ రాసిండు. ఏండ్లు మీద పడ్డా సరే అలసిపోకుండా వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయం అంటే సమాజానికి చేసే సాయం లెక్క భావిస్తుండ్రు. నేటి తరం రైతులకు వీళ్ళు ఆదర్శం అన్నట్టు రాసుకొచ్చిండు సారు. అంతేకాదు వాళ్ళతోని దిగిన పోటువో ఎప్పటికీ ప్రత్యేకమే అన్నట్టు రాసిండు. మరిగా వెంకట్రామయ్య తాత ఏం చదివిండో ఏమో గాని జీవితాన్ని అయితే చదివిండు. అందుకే రైతుల పక్షాన స్టేజ్ ఎక్కిండు అనుకుంటారు ఇప్పుడు అందరూ. గంతమంది ముంగట రైతులకు ఏం కావాలనో సీఎం సారును ధైర్యంగా అడిగిండు.
ఒకటి మటుకు నువ్వు డ్రిప్ మటుకు తొందరగా ఇవ్వాలి, మల్చింగ్ ఒకటి ఇవ్వాలి. అచ్చా ఇంకొకటి నాయన నేను చెప్పి నేను అడిగేది నేను ఒక్కటి రైతుల గురించి అడుగుతున్నాను, నా ఒక్కరి గురించి కాదు. ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతులకు లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది. లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నందుకు మాకు మిషన్లు కావాలి. మిషన్ అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లు కాదు, బుల్డోజర్లు కాదు, ఏ కావు, చిన్న చిన్న పవర్ వీడాలు. చిన్న చిన్న పవర్ వీడాలు ఉంటే నేను ఒక పది దాలు కొట్టుకుంటా, నా భార్య కలుపు తీసుకుంటా.
గిదొక్కటే కాదు, మూడెకరాలల్లా ఆలుమగలిద్దరం వ్యవసాయం చేసుకొని ముగ్గురు బిడ్డల పెండ్లిళ్ళు చేసినామని చెప్పేటాలకు సీఎం సారు మస్తు పరిశాన అయ్యిండు. చదువుకునే పొల్లగాండ్లకు జీవిత పాఠాలు అనుభవాలు చెప్పాలి అన్నట్టు తాతను కోరిండు. ఇద్దరితోని కలిసి పోటు ఒదిగిండు. గిట్ల మట్టి తల్లినే నమ్ముకొని అలుపు సొలుపు లేకుండా వ్యవసాయం చేసుకుంటున్న గీ రైతు దంపతులు ఒక్క ముఖ్యమంత్రి సారు మనసే కాదు, ఇప్పుడు అందరి మనసులు గెలిచిండ్రు. లెక్కకైతే వ్యవసాయం చేసే ప్రతి రైతన్న గొప్పోడే అనే కామెంట్లు రాస్తుండ్రు ఇంకింతమంది.
ఇన్నొద్దులు సల్ల సల్లగున్న పల్లెలు మెల్లగా గరం గరం కాబోతున్నాయి. ఆగో ఎండాకాలం పోయి ఆనకాలం వచ్చింది, ఇప్పుడెందుకు గరం ఎక్కుతాయి అనుకునేరు. మేం చెప్తున్నది ఆనకాలం ఎండాకాలం ముచ్చట్లు కాదు, ఎలక్షన్ల ముచ్చట. సర్పంచ్ ఎలక్షన్లకు జల్దిగానే జంగు సైరన్ మోగుతుందని అంటున్నారు కదా, అందుకే లీడర్ల ముచ్చట్లతోని మళ్ళొకసారి రాజకీయం కుత కుత ఉడుకుడు శాలైంది. పల్లెల పొంటి సందడి మొదలైంది. సుడురిగా ఎన్నడుస్తుందో.
అసెంబ్లీ ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ఊర్ల పోంటి సర్పంచ్ ఎలక్షన్ల జాతరనే జోరుగా అవుతుంటది. ఇంటికి పెద్ద కొడుకు ఎట్లనో ఊరికి సర్పంచ్ అట్లా. అందుకే ఊర్ల పోంటి సర్పంచ్ ఎలక్షన్లప్పుడు వ్యవహారం యమ రంజుగా నడుస్తుంటది. తెలంగాణలో సర్పంచుల పదవీ కాలం ఒడిసి ఏడాది అయిపోయింది. అందుకే జల్దీగానే ఎలక్షన్లు పెడతారన్నట్టు తెలుస్తున్నది. ఇప్పటికే నెలాఖరున షెడ్యూల్ వస్తుంది అన్నట్టు ఒకరిద్దరు మంత్రులు మాట్లాడిండ్రు. అయితే ఇప్పుడు వచ్చే నెలకు పోయింది ఆ ముచ్చట.
మళ్ళోసారి మంత్రులంతా ఊకొని మాట ముచ్చట చేసుకున్నాక అసలు ముహూర్తం ఎప్పుడో చెప్తారట. ఇక ఎలక్షన్లు వస్తున్నాయి అనగానే పార్టీలన్నీ ముందుకు ముందే జంగుకు తయారవుతున్నాయి. ఇప్పటికే జిల్లాల పోంటి మంత్రులు చేయి పార్టీ కార్యకర్తలను లీడర్లను హుషారు చేస్తాండ్రు. అందరు తయారు కావాలన్నట్టు చెప్తున్నారు. సోమవారం ఏసీ బోర్ల ముంగటికి పోయి వచ్చినాక మాజీ మంత్రి కేటీఆర్ సారు కారు పార్టీ ఆఫీసులో గట్టిగానే మాట్లాడిండు. లొల్లులన్నీ పక్కకు పెట్టి ఎలక్షన్లకు తయారు కావాలి అన్నట్టు కార్యకర్తలకు చెప్పిండు. సర్పంచ్ ఎలక్షన్లలో గెలిచి చూపియాలి అన్నట్టు మాట్లాడిండు. ఇంకో దిక్కు లీడర్ల నోటెంట ఎలక్షన్ల ముచ్చట జోరు వినిపిస్తుండటాలకు ఊర్ల పొంటి కూడా రాజకీయం మళ్ళా వేడెక్కుతున్నది. అన్నిటికన్నీ ఇస్తుండ్రు కదా అని చెయ్యి పార్టీ వాళ్ళు అంటుంటే సర్పంచులకు బకాయిలు చెల్లించమంటే చెల్లించలేదు అంటున్నారట కారు పార్టీ వాళ్ళు. ఇంకో దిక్కు ఊర్ల పొంటి రోడ్లు కాలువలు నీళ్ళు అన్ని సెంటర్ సర్కారు నిధులతోనే వస్తున్నాయి అంటున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. అంత చూస్తా అంటే ఈసారి సర్పంచ్ ఎలక్షన్లకు ఊర్ల పొంటి మస్తు అలచల్ నడిచేటట్టున్నది అనుకుంటారు అందరూ.
ఇంటి ఆ ఇక పోరల్లంతా బడివాట పట్టిండ్రు. బల్లల్లో ఒయ్యిలిస్తుర్రని మురుసుకుంటా కొంతమంది పోరలు బల్లెకి పోతుంటే, అబ్బా సోమవారం సంది పోతా మమ్మీ, ఇంకో నాలుగొద్దులు ఆగినాక పోతా, ఇప్పుడు ఎవ్వరు రారు మమ్మీ అనుకుంటా ఇక ఇంతమంది పోరలు ఏడుస్తుంటారు. ఇక హాస్టళ్లకు పోయేటి పోరల్లది చిన్న గోస కాదు. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే
గోడలకు బొమ్మలు, మగ పొల్లగాళ్ళ చేతుల బాళ్ళు బ్యాట్లు, ఆడపొల్లగాళ్ళ చేతుల స్కిప్పింగ్ తాళ్ళు, రింగ్ బాళ్ళు. ఇదంతా ప్రైవేట్ బడిగిటనేమో అనుకునేళ్ళు కాదు, బరాబర్ సర్కారు బడే. గోడ మీద వేసిన బొమ్మ గీ షెల్లదే. పోయినేడుగా బళ్ళకు ఎవరు రాకున్నా షెల్లి ఒకతే పోయిందట. గీ మేడమే షెల్లెకు చదువు చెప్పింది పోయినేడు. ఇప్పుడు పదకొండు మంది దానికి ఎక్కువ వచ్చిర్రట. ఇగింత మంది కూడా వచ్చేటట్టున్నారట మళ్ళా.
ఇంటింటికి వెళ్ళి తిరిగాము. ఇప్పుడైతే పదకొండు మంది జాయిన్ అయ్యారు.
పోయిన సంవత్సరం ఒకటే పాప ఉందండి, మీ అందరికీ తెలిసిందే, కీర్తన అమ్మాయి పేరు, ఫోర్త్, ఇప్పుడు ఫిఫ్త్లోకి వచ్చింది. ఈ సంవత్సరం మనకు స్ట్రెంగ్త్ పెరిగి పదమూడు, ఇంకా కొంతమంది ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చే అవకాశం ఉందండి.
ఈ ఏడు ఎండాకాలంలో గీ మేడం కీర్తన అనేటి షెల్లె ఇద్దరు ఇంటింటికి తిరిగి పిల్లగాళ్ళని షెరిక చేపిచ్చిర్రు. బుజ్జోళ్ళ నాయన కూడా అంతే, అలా ఊళ్ళో ఉన్న బడి మూసేయొద్దని ఆయన బిడ్డ ఒకతే ఉన్న బళ్ళకు పంపించినా అనుకొచ్చిండు. పెద్ద ముచ్చటేందంటే అప్పుడు దినం ఆయనే బళ్ళకు తీసుకొచ్చేడుదుండే, ఆయనే తీసుకుపోయేడుదుండే. ఇది ఖమ్మం జిల్లా వైరా మండలం నారపనేనిపల్లి అనేటి ఊళ్ళో ఉన్న బడి ముచ్చట. ఇగిది అదే మండలంలో ఉన్న అష్టగుర్తి అనేటి ఊళ్ళో ఉన్న పెద్ద బడి. గీ బల్లె ఒకప్పుడు ఏం తక్కువ ఎనిమిది వందల మంది వరకు చదువుకునేటోళ్ళు ఉండేనట. రాను రాను సవలతులు తగ్గినాయి, సర్కారు బళ్ళకు వచ్చేటి పొల్లగాళ్ళు కూడా తగ్గారు. గమ్మతేందంటే ఈ ఏడు ఒక్కలంటే ఒక్కరు కూడా గా బల్లె లేరంటే చూడురి. కాకపోతే ఓ ఇద్దరు పంతులు ఉన్నారట నుళ్ళు. మరి వాళ్ళతో ఏం చేపిస్తారో ఇక పెద్ద ఆఫీసర్లకే ఎదుర్కొండాలి. ఇక ఇదిట్టుంటే ఇటు చూడురి, ఇది కూడా అదే ఊళ్ళో ఉన్న చిన్న బడి. గీ బల్లె ఏడో తరగతి దానుకున్నది. గమ్మతేందంటే పోయినేడు నాలుగో తరగతిలో ఆరుగురు ఉండే, అంటే వాళ్ళంతా ఈ ఏడు ఐదో తరగతికి రావాలి. గురుకులం పరీక్ష రాస్తే అందరికి గురుకులంలో సీట్లు వచ్చినాయట. అందరికి అందరికి గురుకులం బల్ల బాట పట్టిర్రు. అంటే ఈ ఏడు ఐదో తరగతిలో ఒక్కలు ఒక్కలంటే ఒక్కలు కూడా లేరన్నట్టే. పెద్ద ముచ్చట ఏంటంటే ఇవన్నీ ఒక్క మండలంలో ఉన్న బల్లే. మళ్ళా ఓ కాడ సౌలతులున్న పొల్లగాళ్ళు లేరు, ఇంకో కాడ గురుకులం బల్ల దెబ్బ పడ్డది. ఒక్కో బడిది ఒక్కో కథ పో.
లీడర్ సాబులు ఏదన్నా ఆటల పోటీలు ప్రారంభోత్సవాలకు పోతే మోదాలు దేవుణ్ణి మొక్కి కొబ్బరికాయ కొడతారు. అటెనక కత్తెరందుకొని రిబ్బెన కత్తిరించి ఆటలు షాల్ చేస్తారు. ఆడ క్రికెటో కబడ్డో పెడితే మైదానంలకు దిగి బ్యాట్ అందుకొని క్రికెట్ అయినా ఆడతారు, లేకుంటే కబడ్డీ అయితే కూతకన్నా పోతారు. అట్లా ఆడకాడక ఆటలాడినప్పుడు లీడర్లకు దెబ్బలు తగిలిన ముచ్చట్లు మనం మస్తుగా చూసినాం. ఆగో అట్లనే కర్ణాటక చిన్న సీఎం శివకుమార్ సార్ కూడా సైకిల్ మీదికించి జారి పడ్డాడట. మరి పార్రి సార్కెట్లుందో ఏమో అరుచుకొనొద్దాం.
అయ్యో, కర్ణాటక చిన్న సీఎం డీకే శివకుమార్ సార్ ఎట్లా జారిపడ్డాడు చూడుర్రి. బెంగళూరులున్న విధాన సౌధ కాడ సైకిల్ దొక్కుతుంటే గిట్ల పుసుక్కున పట్టుదప్పి జారి మెట్ల మీద పడ్డాడు. అయితే పర్యావరణ దినోత్సవం అని చెప్పి దేశమంతా రాష్ట్ర సర్కార్లు పండగ లెక్క చేస్తున్న ముచ్చట ఎరుకున్నదే కదా. అట్లా బెంగళూరులో కూడా బండ్లు పక్కకు పెట్టి సైకిళ్ళు దొక్కాలే, అట్లయితే కాలుష్యం తగ్గుతది, మనిషి పెయ్యి కూడా గట్టిగా ఉంటదని deputy C M D K Shivakumar sir అధికారులను ఎమ్మటేసుకొని సైకిల్ దొక్కిండు. కర్రకళ్ళ అద్దాలు పెట్టుకొని దమ్ముగొనంగా ఓ మలక రౌండ్ వేసిండు. జర్రంతా మోసొచ్చినా కూడా ఎక్కడా కాలు కింద పెట్టకుండా బానే తల్లాడిండు. ఒకాళ్ళ సార్కు యాస్టొచ్చి ఏడ ఆగుతాడో ఆగవో ఏడ కింద పడతాడో అని సెక్యూరిటీ వాళ్ళు ఎమ్మటే ఉరికొచ్చిర్రు. అట్లా చిన్న చిన్న మెల్లగా తొక్కుకుంటా తొక్కుకుంటా గీ మెట్ల కాడికొచ్చి ఇయాల్టికిది సాల్రా బై అన్నట్లు సైకిల్ దిగబోయిండు. అంతే, సైకిల్ రువ్వడు అందుకొని అసుంట పోయింది. దీంతోని సార్ మెట్ల మీద దిబుక్కున కూలిపడ్డాడు. ఇంకా నయం తలకాయకు నడుములకు ఎసొంటి దెబ్బలు తగలలేదు. ఎమ్మటే సెక్యూరిటీ వాళ్ళు ఊరికొచ్చి అయ్యో సారు గిట్లెట్లాయే అని పైకి లేపిర్రు. ఇక కింద పడి లేచిన సారు ఏదో పుష్కిపోయి కింద పడ్డా గీ ముచ్చట మీడియాలో ఎక్కడ సూపియా కురివా, ఆయనతో సైకిల్ దొక్కబోయి కింద పడ్డ చిన్న సీఎం అని బ్రేకింగ్ వార్తలేస్తారు అని అందరినీ నవ్వించిండు. కానీ ఓ రాష్ట్రానికి సీఎం తర్వాత సీఎం అసొంటిది మీరు కింద పడితే చూపియకుండా ఎట్లుంటారు సారు? మీకేమన్నా అయితే మీ అభిమానులు ఎంత నారాజు అవుతారు? అందుకే సార్ కింద పడ్డా కూడా ఏం కాలేదు మంచినే ఉన్నాడని చూపిస్తున్నారు అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
పద్మాసనం, భుజంగాసనం, ధనురాసనం, త్రికోణాసనం, గోముఖాసనం, శీర్షాసనం. ఓ ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే శాననే ఉన్నాయి. ఇంట్లో కొన్ని ఆసనాలు దినాం కొద్దిసేపు చేసినా మస్తు పాయిదుంటదని చెప్తుంటారు యోగా గురువులు. కానీ అసొంటి యోగా గురువులు ఎప్పుడూ లేనటువంటి, ఎవ్వలు చూడనటువంటి, ఎక్కడ ఈననటువంటి యోగాసనం వేసిండ్రు. గదేందో చూద్దాం పాన్లి.
రైట్, ఇప్పటికే బొంద తోవి పెట్టిర్రు. గా బొందలకు గీ అన్న దిగిండు. అన్న కాలు మలుచుకొని కూసోంగానే మీదంగా తడకలు పెట్టి ఓర్కులు కప్పిర్రు.
నాలుగు మూలలకు నాలుగు ఇటుకరాళ్ళు పెట్టి చుట్టూ మట్టి కప్పిర్రు. యోగాసనాలని చెప్పి గిది చూపెడుతుర్రేంది అని అనుకునేరు. ఇది కూడా యోగాసనమే, కానీ బొందల కూసొని యోగాసనం వేసిండన్న. మళ్ళా ఇదో రకమైన ఆసనం అని అనుకునేరు. నిరసన, అవు బరాబర్ నిరసనే. గా బొందలకు దిగిన అన్న ప్లకార్డులు పట్టుకొని బయట నిలబడ్డోళ్ళంతా యోగా గురువులు. అయితే తమిళనాడు రాష్ట్రంలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసేటి యోగా గురువులు గిలంతా ఓ మూడేండ్ల సంధి పని చేస్తుర్రట. తొలుత ఓ ఏడాది పాటు యాళ్లకు జీతాలు ఇచ్చిర్రట గాని అటెంక రెండేండ్ల సంధి జీతాలు ఇచ్చిందే లేదట. అందుకే గిట్ల నిరసన చేసిర్రు. ఇంకో నాలుగొద్దులల్లా యోగా దినోత్సవం ఉంది కదా, అట్లన్న ఇస్తారేమో అని గిట్ల యోగా చేసుకుంటేనే నిరసన చేసేటి కార్యం ముంగటేసుకుర్రన్నట్టు. ఇట్లనన్నా జీతాలు ఇస్తారేమోనని ఆళ్ళ ఆశ ఆళ్ళది. మరి మరి చూడాలే ఇప్పటికన్నా అక్కడి సర్కారు ఏమన్నా దయదల్చి యోగా టీచర్లకేమన్నా సాయం చేస్తుందో లేకుంటే ఇంకా కూడా సూషి చూడనట్టు అట్లనే ఇడిచిపెడుతుందో అనేటిది. గాని యోగా టీచర్లు యోగాతోనే నిరసన చేసుడు ఇచ్చంతరంగున్నది పుర్రి.
అడవులల్లుండే కోతులు ఊర్ల మీద పడి శానొద్దులే అయితాంది. దుకుణాలు ఇంకా ఇండ్ల మీద పడి ఏది దొరికితే అది అందుకపోతున్నాయి. నెరి బుడ్డ పొలగాండ్లు దుకుణాల కాడేదన్నా కొనుక్కొనొస్తే పాపమే ఉంది, సట్నొస్తున్నాయి గుంజుకొని పోతున్నాయి. అగో అట్లనే గా తమిళనాడు రాష్ట్రం కొడైకెనాల్ పట్నంల సుత ఓ కోతి తినేటి ఉన్నాయి కావచ్చని ఓ సంచెత్తుకపోయింది. మరన్లేమున్నాయి, ఏమైందనేది మీరే చూడుర్రి.
ఈ కోతి సల్లగుండా తమిళనాడులో ఎంత పనిచేసింది చూడుర్రి. కొడైకెనాల్ పట్నంలా గుణ గుహాలనే టూరిస్ట్ జాగాకు కర్ణాటకకెంచి పర్యాటకులు వచ్చిర్రట. అందులో ఓ కన్నా ఓ సంచి పట్టుకుండు, దాంట్లో అన్ని ఐదు వందల రూపాయల కట్టలే ఉన్నాయి. ఇక అది చూసిన కోతి ఇంట్లో తింటానికి ఏదో దాచిపెట్టిర్రని ఆయంత వచ్చింది. సంచి అందుకొని పోయి షెటెక్కింది. జర్రసేపట్ల సంచి మాయం అవ్వుడు చూసిన గా అన్న కోతెమ్మటి ఊరికి జర్ర నా సంచి నాకియ్యి నీకు పుణ్యం ఉంటదని మస్తు బతిలాడిండు. అయినా కూడా కోతిగా మాటలు ఏం పట్టించుకోకుండా సంచిప్పింది. తింటానికి ఏమీ దొరకకపోయేటాళ్లకు ఐదు వందల కట్టను బయటికి తీసి సంచిలో ఒక్క బిస్కెట్ కూడా లేదు, గీ కాగితాలెందుకు అని తీసి ఒక్కో నోటు చించి కింద వారేసింది. అప్పటికే ఆడ కావాలన్న గా అన్న దొరికినవి దొరికినట్లు తీసుకుండు. ఇంకా కొన్ని తోయంట పోయే జనం తీసుకుర్రట. ఇక వాళ్లకు ముచ్చటంతా ఎరక చెప్తే కొందరు తిరిగిచ్చిర్రు, కొందరు మాకివి తోవలో దొరికినాయని ఇయ్యలేదట. దీంతోని ఉరికి పోయి పోలీస్ టౌన్లో కేసు పెట్టిండు. అయితే ఆ గుణ గుహాల దిక్కు మస్తు కోతులుంటాయట. తింటానికి ఏం దొరకక టూరిస్టుల చేతిలో ఏది అవుపడితే అది గుంజుకుపోతాయట. అట్లనే గా అన్న చేతిలున్న సంచి చూసి తినేటి కావచ్చని గుంజుకపోయింది. తీరా ఏం లేకపోయేటాళ్లకు నోట్ల కాగితాలు ఎగజల్లింది అని అనుకున్నారట అది చూసిన పబ్లిక్. ఇక ఇదెట్లుంటే మొన్న ఉత్తరప్రదేశ్లో ఓ కోతి ఇరవై లక్షలు ఇలువ చేసే సంచెత్తుకపోయింది. అందులో మొత్తం సొమ్ములే ఉన్నాయట. ఇక ముచ్చట ఎరకగానే పోలీసోళ్ళు ఎనిమిది గంటలు తిప్పలబడి కోతి కాడ్నుంచి సంచి గుంజుకుర్రు.
ఆయన ఏ మాట కామాట గుళ్ళు గోపురాల్లా శీతం కోతులున్నాయి. ఇన్నొద్దులు కోతికి కొబ్బరి చిప్ప దొరికింది అని అనుకునేటోళ్ళం గాని కొబ్బరి చిప్ప తీసేసి దాని జాగల పైసల మూట పెట్టాలనేమో అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఇక నీ చిటుకు పట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధన అవి కూడా చూసేర్రి.
మైబాద్ పట్నం సిఐ శ్రీనివాస్ అన్న ఆర్మీ జవాన్కు పాదాభివందనం చేసిండు. మొన్న జిల్లాకించి సింధూర్ ఆపరేషన్లో ఎవళ్ళైతే జవాన్లు పాల్గొన్నారో వాళ్ళందరి ఇండ్లలకు పోయి గిట్ల పాదాభివందనం చేసుడు కాకుండా సైనిక్ మాతకి జై, సైనిక్ పితాకి జై, సైనిక్ సతీకి జై అని కాల్మొక్కి మూవన్నెల జెండా పెట్టి జాతీయ గీతం పాడిండు. అన్నట్లు ఓ పోలీస్ అధికారి అయ్యుండి గిట్ల జవాన్ కాలు మొక్కుడేంది అని అనుకునేరు సుమా. సిఐ శ్రీనివాస్ అన్న ఈ కొలువులకు ఎక్కకముందు ఓ సైనికుడట. అందుకే మనం ఎట్లాగో బార్డర్కు పోలేము, కనీసం సైనికుల ఇంటికి పోయన్నా ఇట చేస్తే వాళ్ళు మరింత దేశభక్తితోని దేశాన్ని కాపాడతారు అని గిట్ల చేస్తుండట సిఐ సారు. వీళ్ళ దొంగ తాషిల్ మొఖంలో తెగిపోయిన షేపు నిర్మల్ జిల్లాలో ముసలోళ్లను ఎంత మోసం చేసిర్రు సుడుర్రులా. భైంసా పిప్రి కాలనీలుండే గీ పెద్దవ్వోళ్ళది అంబకంటి అనే ఊరట. అయితే ఓ ముగ్గురు బద్మాష్గాళ్ళొచ్చి పెద్దమ్మ పెద్దమ్మ మేము బంగారం చెకింగ్లు చేసే ఆఫీసర్లం, మీకు బంగారం ఎట్ట దాచి పెట్టుకోవాలనో చెప్తా చూడు అని చెప్పి అవ్వ మీదున్న రెండు తులాల గొలుసు తీపిచ్చి జాగ్రత్తగా దాసుకో అని ఇచ్చినట్లే మత్పరిచి చేతిలో ఓ పేపర్ మూటను పెట్టి ఆడ్నుంచెళ్ళి ఉసుకో అన్నారట. తీసి చూసుకుంటే బంగారం లేదు. ఈగేముంది, మోసపోయినామని చెప్పి ఊరికి పోయి పోలీస్ టౌన్లో గొడగొడ శోకం పెట్టుకుంటా ఫిర్యాదు ఇచ్చిర్రు. మరి చూసిర్రు కదా ప్రజలారా, ఊర్ల పొంటి ఈసొంటి పందొంగలు శీతమోపైర్రు జర్రపాయలం. మరి పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో తోవ సాఫ్ చేయాలని ఇచ్చంతరమైన నిరసన చేసిర్రు ఎర్రజెండ పార్టీళ్ళు. సాలపదం కాడ రోడ్డు మొత్తం బుడద మడద అయ్యింది. దీంతోని వచ్చిపోయే బండ్లు మోర్లే ముంచి తీసినట్లే అవుతున్నాయి. బైక్ల మీద పోయేటోళ్ళైతే జారి ఇండ్లనే పడుతున్నారట. అందుకే రోడ్డు దబ్బిన మంచిగా చేయాలి అని చెప్పి సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి గిట్ల పులి మాస్క్ తొడుక్కొని బురదల బోర్లుకుంటా నిరసన చేసిండు. మరి ఇప్పటికన్నా సర్కారోళ్ళు గీ రోడ్డు దిక్కు చూస్తారో లేదో చూడాలి. బడిబాట చూపించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్కు శనార్థులు చెప్పిర్రు బడిపోలగాన్లు. మొన్న సికింద్రాబాద్ మెట్టుగూడల బడిబాటను ఆక్రమించిర్రు. జర తొవ్వ చూపియుర్రి సార్లు బడికి పోతామని పొల్లగాండ్లు సర్కారోళ్లను అడిగినుండే కదా. అగో గా ముచ్చట్ను సీరియస్గా తీసుకున్న హైడ్రా ఎమ్మటే గోడ గూల్చి పడేసి దూద్బవి బడికి బాట చూపించిర్రు. దీంతోని పొలగాండ్లు ఇంకా బడిసార్లు మురిసి ముప్పందు అయ్యిర్రు. పోయి రంగనాథ్ సార్ను కలిసి శనార్థులు చెప్పిర్రు. సార్ కూడా పొల్లగాండ్లను కుర్చీలో కూసోబెట్టుకుని మంచి షెడ్డలు అడిగి తెలుసుకుండు.
ఆ చూసిల్లు కదా, ఇవి ఇయాల్టి మన పటాస్ న్యూస్ ముచ్చట్లు. మళ్ళా రేపు మంచి మంచి ముచ్చట్లతోని కలుద్దాం. నమస్తే.